సాఫ్ట్వేర్ లో రన్ అయ్యి వస్తుంది. ఇప్పుడు ఎవరో ఒకరు ఇద్దరు అక్కడ కూర్చొని చేసి కాదు.
పని చేసిన వాళ్ళు కూడా కొన్ని రాలే.
అవి మీరు మాకు లిస్ట్ ఇయ్యరా?
గ్రామ సభలు ఇవ్వండి.
ఏం లాభం అంటే ఏమంటే విషయం తెలియజేసుకోవాల్సిన బాధ్యత మనది.
పని చేసిన రాని రాని వాటిని వచ్చేస్తానంట
మేడమే ఉండే ఇచ్చే లాభం అంటే ఏందన్నట్టు మీకు
మళ్ళీ వాళ్ళని డిస్కరేజ్ చేయొద్దు కదా, మనం విషయం తెలియజేసుకోవాలి.
ఇప్పుడు మనం చేయడానికే కదా ఇదంతా బాధ.
మేడం వచ్చారు, ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకోవడానికి.
ఇప్పుడు మీకు సమస్య ఉంది కరెక్టే, కాదు అనేది మీ థాట్, కానీ మేము అయ్యేటట్టు చేసేదానికి ఇంతమంది మీ
మేము అప్లికేషన్ పెట్టవచ్చు.
ఇప్పుడు పెడితే వచ్చేటట్టు ముందు మీరు చర్య తీసుకుంటే,
ఆ, పెట్టండి. వచ్చినట్టు ఏర్పాటు చేస్తాం.
మొదట చాటింపు చేస్తాం మేడం ఒకరోజు ముందు.
ఇప్పుడు అం- అందరి దగ్గర ఇప్పుడు వీళ్ళు ఏవైతే అన్ని ఎంక్వైరీ చేస్తారో అవన్నీ చదువుతారు. చదివినంత మాత్రాన దాని అర్థం అదా. ఇప్పుడు రేషన్ కార్డ్స్ ఆల్రెడీ ఈ జిల్లాకి రెండు రెండు point six six lakhs already ఉన్నాయి. అవి కాకుండా ఇప్పుడు వచ్చినాయి పన్నెండు వేలు నిన్న వచ్చినాయి, మళ్ళీ ముప్పై నాలుగు వేలు వచ్చినాయి వీళ్ళకి. అవి వెరిఫై చేస్తారు. మీకు ఆల్రెడీ ఇంటికాడ ఒక కార్డు ఉండి ఉంటుంది, అది ఓ- కాకుండా ఇవి ఇంకా ఉంటారు మన వాళ్ళు ఇంత చే-
సర్వీస్ నెంబర్ ఉందా? సర్వీస్ నెంబర్
అంటే మీరు గ్రామ సభ జరిగిన రోజు అందరూ ఇదే గట్టిగా చెప్తే అదే రాసుకొని ఫస్ట్ ఆ రెండింటికి.
నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
ఇప్పుడు అదర్వైజ్ ఇక్కడ ఒక మోడల్ ఇల్లు కట్టమని అయితే మేము ఇచ్చినాం. ఇక్కడ మీకు ఇందిరమ్మ ఇల్లు ఒకటి ఇప్పుడు కడతారు, ఇదే కదా ఎంపీడీ వాళ్ళు ఒకటి. ఆ. ఇది అచ్చా గ్రామ పంచాయతీ, అదే ఏ, మండల ఆఫీస్లో అవుతుంది. ఆ తర్వాత ఏఈ హౌసింగ్ వెళ్ళి కూర్చుంటాడు అందులో ఆఫీస్లో మీరు.